Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు అరకిలో చికెన్తోని మంచిగా టేస్టీగా దమ్కా చికెన్ ఎట్లా వేసుకోవాలనో చూద్దాం. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ తీసుకొని, పెద్దది పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇట్లా చిన్న ముక్కలా కట్ చేసుకొని ఒక పావు ఆయిల్ వేసి మంచిగా ఇట్లా ఆనియన్స్ అన్నిటిని మంచిగా రెడ్ కలర్ వచ్చాక వేయించుకొని తీసుకోవాలి ప్లేట్లకు. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఒక ఆరు జీడిపప్పులు, ఒక ఆరు బాదం పప్పులు, ఒక నాలుగు బాదం పప్పులు మంచిగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత లాస్ట్కు తీసే టైంలో ఒక టేబుల్ స్పూను కొబ్బరి పొడి వేసి తీసుకోవాలి. కొబ్బరి పొడి బాగా అస్సలు వేయించవద్దు, టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం వేయించిన ఉల్లిగడ్డల్ని కూడా ఇందులో వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకుందాం. కొన్ని ఉల్లిపాయల్ని లాస్ట్ కర్రీలో వేసుకోవడానికి తీసుకుందాం. ఇప్పుడు ఆ పేస్ట్ను రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరకిలో చికెన్ని మంచిగా ఉప్పేసి కడిగి నీట్గా పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, మనం వేయించి రెడీ చేసి పెట్టుకున్న పేస్టు, జీలకర్ర ఉన్న మిరియాలు కలిపి పొడి వేసుకోవాలి. అది ఒక స్పూను పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పెరుగు ఒక కప్పు వేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసి అన్నీ మంచిగా చికెన్ పట్టేటట్టు కలపాలి. కలిపి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట పాటు దీన్ని మంచిగా నాననీయాలి. ఇప్పుడు మనం రెడీ కర్రీ రెడీ చేసుకునే ముందు రూమ్ టెంపరేచర్కి వచ్చేటట్టు చికెన్ వేసి బయట పెట్టుకొని చికెన్ నార్మల్ టెంపరేచర్కి వచ్చినాక కర్రీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని గ్యాస్ వెలిగించి ఒక రెండు పావుల ఆయిల్ రెండు పావుల ఆయిల్ పోసి ఇప్పుడు బిర్యానీ ఆకు, ఇలాచి, చెక్క, లవంగా వేసుకోవాలి. మనం నానబెట్టిన ఈ చికెన్ని కూడా ఇందులో వేసి మంచిగా కలపాలి. కలిపి మంచిగా ఫ్రై చేయాలి. ఇట్లా కలిపి మనం మూత పెట్టుకొని చికెన్ని మంచిగా ఫ్రై చేయాలి.
ఇప్పుడు మూత పెట్టి చికెన్ని మంచిగా ఫ్రై చేయనిద్దాం. ఇప్పుడు చికెన్ ఇట్లా ఉడికిన తర్వాత, పూర్తిగా ఉడికిన తర్వాత మంచిగా చు ఇట్లా ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక రెండు పచ్చిమిర్చి ఇట్లా చీల్చి వేయాలి. ఒక గుప్పెడంత కొత్తిమీరను, ఒక గుప్పెడంత పుదీనా కూడా వేసి మంచిగా ఒక మళ్ళీ ఒక పావు గంట ఉడకనివ్వాలి. మనకు పావు గంట తర్వాత చికెన్ కర్రీ రెడీ.